Hello friends, welcome back to our channel. Kia Carens ఎంపీవీకి company రెండు కొత్త ఆప్షన్లను యాడ్ చేసింది. దీంతో 2005 Kia Carens మొత్తం ఇప్పుడు నడి టీంలలో అందుబాటులో ఉంటుంది. కియా కేరెన్స్లో కొత్త U215 VGT MT diesel ఇంజిన్ను కొత్త వేరియంట్లలో తీసుకొచ్చింది. కాగా కియా కైరెన్స్ ఇప్పటికే మూడు ఇంజన్ల ఆప్షన్లలో అందుబాటులో ఉంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రస్తుతం 15L naturally aspirated petrol motor, 15L turbo petrol motor మరియు 15L turbo diesel ఇంజన్తో ఈ కార్లున్నాయి. ఇప్పుడు నాలుగవది కొత్త డీజిల్ మోటార్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఆప్షన్లో ప్రవేశపెట్టారు. కొత్త వేరియంట్లో 6 సీటర్ మరియు 7 సీటర్ ఆప్షన్లు కూడా తీసుకురావడం కస్టమర్లకు గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఈ వేరియంట్ల ఓ కియా కేరెన్స్ సంస్థ కొత్త కలర్లలో కూడా ప్రవేశపెట్టింది. కేరెన్స్ ప్యూటర్ గ్రీన్ షేడ్ అనే కొత్త కలర్ ఎంపికను తీసుకొచ్చింది. కొత్త వేరియంట్లు ప్రీమియం ఓ, ప్రెస్టేజ్ ఓ మరియు ప్రెస్టేజ్ ప్లస్ బో వేరియంట్లో అందుబాటులో ఉంది. Kia Carens diesel variant premium Ola ఫీచర్ల విషయానికొస్తే ఇందులో కీలెస్ ఎంట్రీ, 8 అంగుళాల infotainment system, shark fin antenna, steering wheel పై మల్టీ ఫంక్షన్ కంట్రోల్స్ మరియు బర్గ్లర్ అలారం వంటి అనేక అధునాతన ఫీచర్లు ఉన్నాయి. మిగిలిన రెండు వేరియంట్లలో కూడా ఇన్ని ప్రీమియం ఫీచర్లతో వస్తాయి. ముఖ్యంగా ప్రెస్టేజ్ ప్లస్ ఓ వేరియంట్లో electric sun roof, LED map lamps మరియు రూఫ్ లాంప్స్ ఉన్నాయి. దీంతో పాటు 180 వాట్ల స్మార్ట్ ఫోన్ ఛార్జర్ వంటి ఫీచర్లను కూడా సంస్థ అందిస్తోంది. అదేవిధంగా కంపెనీ కేరెన్స్ ఎక్స్ లైన్ వేరియంట్ను కూడా కొద్దిగా అప్డేట్ చేసింది. ఇందులో డాష్ క్యామ్, వాయిస్ కమాండ్ ద్వారా అన్ని విండోలను నియంత్రించే సదుపాయం పొందొచ్చు. కేరెన్స్ కార్ మోడల్లో ఇలాంటి మరెన్నో ఫీచర్లను చూడొచ్చు. కొత్త డీజిల్ ఇంజన్ ఫీచర్లతో కియా కేరెన్స్ ధరల్లో కూడా సంస్థ మార్పులను తీసుకొచ్చింది. ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో ఈ కార్ ఫీచర్స్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.